Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో గణేష్ సర్కిల్ ప్రాంతంలో ఉన్న రేషన్ షాపుల చుట్టూ తిరగలేకపోతున్నామంటున్న ప్రజలు సర్వర్ లేక నానా ఇబ్బందులు పడుతున్నాం, ఎవరూ పట్టించుకునే నాదుడే లేకపాయే అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదోని పట్టణ ప్రజలు 1వ తారీఖు నుంచి ఇదే పని అయే, ఏ సమయానికి వచ్చినా సర్వర్ లేకపాయే అంటున్న ప్రజలు.
స్టోర్లో తపస్సు చేస్తున్నా. సరే అరే ఫస్ట్ అన్నకి చూపిస్తా.
హష్మత్ బాను.
ఏం సమస్య ఏమైంది?
టవర్ రావటం లేదు.
టవర్ అంటే ఎప్పుడు వచ్చినావు?
వచ్చినాం, పొద్దున వచ్చినాము, మళ్ళీ పోయినాము, వచ్చినాము, పోతున్నాం, వస్తున్నాము. టవర్ లేదని వాపస్ పోతున్నాం, వస్తున్నాం చూడమ్మా.
అదే పని ఉంది. ఎన్ని రోజుల నుంచి ఎట్లుంది?
అదే పని అది. ఆ?
ఎన్ని రోజుల నుంచి ఉంది అట్లా?
తెలిసినప్పటి నుంచి అట్లే ఉంది.
తెలుసు ఎట్లా? ఈ పేరు?
హష్మత్ బాను.
యా ఏరియా?
ఇదే
గోకయండ.
అసలుకే టవరే రావడం లేదు. కాళ్ళ నొప్పులు, ఇల్లు చాలా దూరం ఉంది. ఎన్నిసార్లు అని పోవాలా, ఎన్నిసార్లు అని రావాలా?
ముసలోళ్ళు ఏడొస్తారు? కాళ్ళ నొప్పి, కాళ్ళ నొప్పులతో.
మాకు చాలా ఇబ్బంది అయింది. అదే.
ఏం చెప్పాలప్ప, అసలు పొద్దున్న వచ్చిండమ్మా, అసలు ఇంతవరకైనా లేదు. పొద్దున్న 12 గంటలకు వాపస్ పోయామా, ఇప్పుడు 2 గంటలకు వచ్చాము. ఏలైతే కూడా లేదు, టవరే లేదు.
టవర్ లేదా?
పోతుంది పడుతుంది, ఆడ వరకు వస్తారప్ప దినామంటే.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
పోవడానికి రావడానికి.
ఎన్ని రోజులే సర్వర్ లేకుండా అట్లా? పొద్దు నుంచి లేదు. ఏం పేరు నీ పేరు? Yeah area?